హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి మోటివేషనల్ వీడియో అండి. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో ఉంటూ ఎలాంటి జాబ్ చేయడం లేదనో లేదా ఆదాయం లేదనో కొంచెం చిన్న చూపు చూసే వాళ్ళు ఉంటారు. బయట వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు. సో ఇంకొకటి ఏమంటే 40 ఏజ్ దాటితే ఇంకేమీ నువ్వు చేయలేవు అని ఎవరైనా కూడా మనల్ని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు ఈ ఏజ్లో అంటే మీరు 20 నుంచి 30, 40 లోపలే సంపాదించుకుంటేనే ఆ తర్వాత సంపాదించలేరు ఆడవాళ్ళు అని చెప్తూ ఉంటారు. బట్ అది నెగిటివ్ వర్డ్సేనండి. ఎందుకంటే మనకు నెగిటివ్గా చెప్పేవాళ్ళు కూడా ఉంటేనే మనలో కసి, పట్టుదల అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇందులో నేను షేర్ చేస్తాను. సో ఈరోజు అయితే వీడియో చాలా మోటివేట్గా ఉండబోతోంది కాబట్టి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు మన ఛానల్లో వచ్చే వీడియోస్ ఫాలో చేయండి. ఖచ్చితంగా ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ చూస్తారు ఒక 1 or 2 ఇయర్స్లోనే, షూర్ అండి. ఎందుకంటే ఏదైనా కూడా అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. బట్ ఆ టాలెంట్ గుర్తించకుండానే రోజులు గడిపేస్తూ ఉంటాము. సో నేను కూడా ఎంతో టైం వేస్ట్ చేశాను. ఒకానొకప్పుడు బిఫోర్ మ్యారేజ్ అండి, స్టడీస్ అయిన వెంటనే నేను జాబ్లో చేరానమాట. సో అట్లా ఎర్నింగ్స్ అంతా చేసుకుంటూ ఒక 10 ఇయర్స్ నేను వర్క్ చేశానండి. తర్వాత పెళ్ళయింది. అవంతా చెప్తానండి, ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు మోటివేషనల్గా ఉండాలని. మన సబ్స్క్రైబరు ఫ్రెండ్ ఒకరు మనతో కొంచెం బాధపడుతూ చాట్ చేశారు. సో ఏమీ చేయలేమా అండి, 40s cross చేస్తే ఎవరు కూడా మోటివేట్ చేయట్లేదు. ఒకవేళ నేను చెయ్యాలని అనుకున్నా కూడా నువ్వు 40s cross అయిన వాళ్ళు చెయ్యలేరు, మనం చెయ్యలేమన్నట్టుగా మాట్లాడుతున్నారు, నిజమేనా అని చెప్పి అడిగారు. అలా ఏమి ఉండదండి. మనకి కొంచెం హెల్త్ బాగుండి, కొంచెం బాగా హెల్త్ చూసుకొని, మంచిగా హెల్తీగా మనం తీసుకుంటూ, మంచి చేస్తూ, కొంచెం హెల్త్ మీద మనం ఫిజికల్గా మెంటల్గా కొంచెం స్ట్రాంగ్ ఉన్నామంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించవచ్చు. ఎంత అండి అప్పుడు అంటే ఇప్పుడున్న రోజుల్లో గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు మనకి ఏజ్ రిలాక్సేషన్ అంటే రిటైర్మెంట్ 60 ఏళ్ళు దాకా ఎందుకు పెట్టారండి? మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఆ ఏజ్ వరకు కూడా కష్టపడగలరు అని చెప్పే కదా. సో 40స్కే మనం రిటైర్మెంట్ అయిపోతే ఇంకా మనకి 3/4 లైఫ్ ఉంది. సో అవన్నీ ఎప్పుడు లీడ్ చేయాలి? కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా నిరుత్సాహపడకండి, నిరాశ పడకండి. ఎవరైనా కూడా ఏదైనా చేయొచ్చు. చదువు ఉన్నా లేకపోయినా కొంచెం మనలో పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చండి. జనరల్గా అండి మన వీడియోస్ అన్నీ కూడా నేను middle class and below middle class వాళ్ళ వరకు చేరాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. ముఖ్యంగా మనం ఎదగాలి, మనతో పాటు ఇంకొక 10 మంది ఎదగాలి. మనం చెప్పే విషయాలు 10 మంది నేర్చుకుని అందులో ఒక నలుగురు బాగుపడ్డా, నలుగురు ఫైనాన్షియల్గా ఎదిగినా, నలుగురు సంతోషంగా ఉన్నా కూడా ఆ సాటిస్ఫాక్షనే చాలండి. సో యూట్యూబ్ ఛానల్ నేను మెయిన్ స్టార్ట్ చేసింది అందుకే, ఎందుకంటే నాకు సోషల్ సర్వీస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. సో మనం ప్రతిదీ కూడా డబ్బుతోనే మనం సర్వీస్ చేయాలనేం లేదండి. మంచి మాట, మంచి ఉత్సాహం నింపే మాటలు, ఒక చేయూత, ఇట్లాంటి ఏదైనా తీసుకోవచ్చండి, డబ్బే కాదండి. ఒకప్పుడు జాబ్ చేసేటప్పుడు నేను బోలెడు సోషల్ సర్వీస్ చేశాను. అవన్నీ అంటే మేము పాత వీడియోస్లో చెప్పున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటే కూడా బాగోదు కదండి. సో ఏదైనా కూడా మనం కాన్ఫిడెన్షియల్గా చేయాలి. మన ఏదైనా 10 మందికి చేయాలి ఉపకారం అనుకున్నప్పుడు వాటిని కొంచెం నేను కొంచెం ఒక 50% నేను కాన్ఫిడెన్షియల్గానే ఉంచుతాను. ఎందుకంటే మనం చేసే పని కాదండి, మనం చేయడం వల్ల హ్యాపీగా ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఎదుటి వాళ్ళ సంతోషం కనిపిస్తే చాలండి. భగవంతుడికి తెలుస్తుంది మనం ఏం చేస్తున్నాం అనేది, కాబట్టి ఆయనకి తెలిస్తే చాలని అనుకుంటాను. సో ఇక్కడ ఏమంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఫస్ట్ అండి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది. ఫస్ట్ ప్రాబ్లం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే, తర్వాత ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆడవాళ్ళు సంపాదించాలి అని ఎప్పుడు అనుకుంటారండి జనరల్గా? సో ఫైనాన్షియల్గా ఎవరు సపోర్ట్ చేయలేకపోతే, మనకు ఏదన్నా మీరు ఏం చేయలేరు అనో, లేకపోతే మన ఫ్యామిలీ గురించో, మనం ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ని బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఏదో ఒక సందర్భంలో బ్లేమ్ చేయడం, లేదా చిన్న చిన్న సమస్య, చిన్న చిన్న విషయాలు కూడా మనం ఇతరుల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తే, అంటే అమ్మాయిలు అనుకోండి పుట్టింటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, లేకపోతే వేరే అత్తగారి వైపు నుంచి ఇంకెవరి మీదైనా డిపెండ్ అవ్వాల్సి వస్తే, లేదంటే స్టేటస్ అంటే ఫైనాన్షియల్గా మనం కూడా ఎందుకు ఎదగట్లేదు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఎదుగుతున్నారే, మనం ఎందుకు ఇలానే ఉన్నాము అని ఇట్లా కొంతమంది పిల్లల ఫ్యూచరు, వాళ్ళ కెరీరు, ఇవన్నీ అంటే మనం ఉన్న లైఫ్, మనం లీడ్ చేస్తున్న లైఫే పిల్లల లైఫ్ ఉండాలి అని ఏ తల్లిదండ్రి అనుకోరండి. జెన్యూన్గా ఉన్నటువంటి, ఎలాంటి స్వార్థం లేనటువంటి తల్లిదండ్రులు ఖచ్చితంగా మన పిల్లలు మనకన్నా కూడా మంచిగా లైఫ్ లీడ్ చేయాలి. మనం ఏదైతే లైఫ్ లీడ్ చేయలేదో, మనం ఏదైతే కావాలనుకున్నామో, అది ఏదైతే మనకు దక్కలేదో మన పిల్లలకి అది ఖచ్చితంగా మనం మన డ్రీమ్స్ని వాళ్ళకి ఇవ్వాలి అనేది నేను ఎప్పుడూ అనుకుంటానండి. సో ఇక్కడ ఎందుకు జెన్యూన్ పేరెంట్స్ అన్నాను అంటే, పేరెంట్స్లో కూడా చాలామంది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. సో పేరెంట్స్ కూడా స్వార్థంతో పెంచే తల్లిదండ్రులు కూడా ఉన్నారండి పిల్లల్ని. సో అది ఇంకొక వీడియోలో చెప్పుకుందామండి, అది మళ్ళీ కాంట్రవర్సీ వీడియో అయిపోతుంది. బట్ ఫ్యాక్టే మాట్లాడతాను నేను. ఏదైనా వీడియోస్లో వీడియో ముఖంగా మీ అందరికి చెప్తున్నానంటే, ఒకటి నేను ఫేస్ చేసింది, లేదా ఒకటి నేను దగ్గరగా ఉండి చూసింది. సో మనం రియాలిటీలో చూసుకున్నప్పుడు కొన్ని మనకి ఎదురు దెబ్బలు అనేది వస్తాయండి. రియాలిటీలో ఉన్నప్పుడు ఏదైనా ఫ్యాక్ట్గా ఒక మాట చెప్పాలి అంటే వాటిని పర్యవసానం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక మంచి మనం చెప్తున్నప్పుడు అందరికీ అది మంచిగా కనిపించకపోవచ్చు. సో కొంతమందికి అది చెడ్డగా అనిపించవచ్చు, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి వీడియోస్ కూడా నేను చెప్తానండి. ఎందుకంటే లైఫ్లో మనం చదువుకుంటే చాలామంది అంటారు, చదువుకున్నావు ఇవన్నీ కూడా నీకు తెలుసుకోవడానికి ఇంత టైం పట్టిందా అని. ఇప్పుడు నేను 40స్లోకి ఎంటర్ అయ్యాను. బట్ నేను ఒక 10-15 ఇయర్స్ నుంచి, నాకు ఎప్పుడైతే 20+ అప్పటి నుంచే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. అంటే ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఫైనాన్షియల్గా, సొసైటీలో సో మెనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబట్టే ప్రతిదీ కూడా మనిషి ఎవరైనా కూడా నిరంతరం నేర్చుకోవాలి. కానీ నేను ఒకటైతే గట్టిగా నమ్ముతాను, గట్టిగా చెప్తానండి. ఏంటంటే మనం ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో, ఏదైతే తెలియకుండా సొల్యూషన్స్ కోసం కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చిందో, కొన్ని సొల్యూషన్స్ కోసం ఎంతో నష్టపోయి ఉంటాం. అవన్నీ కూడా ఎదుటి వాళ్ళు నష్టపోకూడదు, తెలియని వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి అనేది నా ఇంటెన్షన్ అండి. అందుకనే వీడియో రూపంలో మీకు విషయాలు చెప్తూ ఉంటాను. కొంచెం బోరింగ్గా అనిపించవచ్చు వినే వాళ్ళకి కొంతమందికి, ఎందుకంటే ఎప్పుడు హ్యాపీయెస్ట్ లైఫ్లో లీడ్ చేసే వాళ్ళకి మనలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా నచ్చవు. నేను కరాఖండిగా చెప్తానండి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎవరైతే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ ఉంటారో, ఎవరైతే ఇంకా జీవితంలో ముందుకు ఎదగాలనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం ఊహించుకున్నంత డ్రీమ్స్ ఉంటాయి ఎన్నో. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, పెళ్ళైన తర్వాత ఇలా ఉండాలి అలా ఉండాలని కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. బట్ వాటిని ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే మాత్రం అంత ఆషామాషి కాదండి. ఎవరికి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి. అంటే డబ్బే కాదండి ప్రధానము. సో డబ్బంతా బాగుండి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగాలేదనుకోండి, అమ్మాయి వెళ్ళిన దగ్గర తను ఏమి ఎంజాయ్ చేయగలుగుతుంది, తను ఏమి హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతుంది? సో ఎన్నో రకాలండి సమస్యల్లో. కాకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా మన వీడియోస్ యూజ్ అవ్వాలి. ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్గా మన లైఫ్ ఒక 2-3 ఏళ్ల తర్వాత లేదా 4-5 ఏళ్ల తర్వాతనో ఉండాలి అంటే ఖచ్చితంగా మన వీడియోస్ ఫాలో చేయండి. సొల్యూషన్స్ అన్నీ మీ ప్రాబ్లమ్స్కి అన్ని సొల్యూషన్స్ కూడా నేను వీడియోస్ రూపంలో చేస్తున్నాను. ఆల్రెడీ మీ పాత వాళ్ళకి తెలిసింది, కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓల్డ్ కంటెంట్స్ చూడండి. సో ఇక్కడ ఏమంటే మనం ఎప్పుడు కూడా అండి ఏదైనా ఒక పని చేయాలి, ఇప్పుడు జాబ్ చేయాలని కొంతమందికి ఉంటుంది, బిజినెస్ చేయాలని కొంతమందికి ఉంటుంది. ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా బయట వెళ్ళి చేయలేరు. నేను ఇక్కడ చెప్పేది ఏమంటే ఏదైనా మీరు చేయాలి అనుకున్నప్పుడు మీ నిర్ణయం, మీ డెసిషన్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా తీసుకోండి. ఫస్ట్ మీరు ఒక క్లారిఫికేషన్కి రండి. మీరు జాబ్ చేయాలనుకుంటున్నారా లేదా బిజినెస్ చేయాలనుకుంటున్నారా? జాబ్ అయితే ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా, పార్ట్ టైం చేయాలనుకుంటున్నారా? బిజినెస్ అయితే లో బడ్జెట్లో చేయాలా లేదా వితౌట్ బడ్జెట్, అంటే బడ్జెట్ లేని ఏదైనా బిజినెస్ ఏమైనా చేయాలనుకుంటున్నారా? దీని మీద మాత్రం ఒక క్లారిటీ అనేది మీకు ఉండాలి. సో సంవత్సరాల తరబడి కలలు కంటూనే ఉంటారండి. అంటే నేను కూడా అనుకోండి, సంవత్సరాల తరబడి మనం డ్రీమ్స్ చేస్తూనే ఉంటే వాటిని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు?
ఆర్థికంగా మనకి బ్యాక్ సపోర్ట్ ఎవరైనా ఉంటే అది క్లియర్ చేసుకోవచ్చు, ఆ డ్రీమ్ అనేది మనకు ఫుల్ఫిల్ అవుతుంది. బట్ మన కలలను మనమే కంటాము, మనమే సాకారం చేసుకోవాలి అని నేను అంటానండి. సో ఒక 3 నెలల నుంచి మీరు 6 నెలలు ఏది ఎక్కువ రోజులు పొడిగించకండి. ఏదైనా మీరు చేయాలనుకుంటున్నారు, వాటిని 2-3 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు గడిపేస్తే గడిచిన టైం తిరిగి రాదు. సో మనిషి ప్రాణం ముఖ్యమైనది, ప్రాణం తర్వాత ముఖ్యమైనది సమయం. ఈ సమయం, ప్రాణం చాలా విలువైంది. ఇవి రెండు పోగొట్టుకుంటే తిరిగి తెచ్చుకోలేము. కాబట్టి ఆలోచించడానికి మీరు ఒక 3 నెలల నుంచి 6 నెలలు ఇదే ఎక్కువ టైం అంటాను నేను. సో మీరు ఏదన్నా ఆలోచించుకోవాలనుకుంటే ఫస్ట్ ఇక్కడ డిసైడ్ అయినట్టుగా ఏదో ఒకటి మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోండి. నేను బిజినెస్ చేయాలి లేదా జాబే చేయాలి. జాబ్ అయితే ఎలాంటి జాబ్స్, మీ క్వాలిఫికేషన్, మీ ఎక్స్పీరియన్స్, లేదా మీకు ఎక్స్పీరియన్స్ లేదు, లేదా మీకు క్వాలిఫికేషన్ లేదు, లేదా మీదైనా చిన్న బిజినెస్ చేయాలి. ఇవాళ రేపు యూట్యూబ్లో చూడండి, ఎంతమంది ఆడవాళ్ళు ఎన్ని రకాలుగా చదువు లేకపోయినా లక్షల్లో సంపాదిస్తున్నారు. నిజమేనండి, లక్షల్లోనే సంపాదిస్తున్నారు. మీరు కొంచెం అనలైజ్ చేయాలి. చాలామంది యూట్యూబ్ ఛానల్ని ఏదో ఎంటర్టైన్ కోసము చూసుకుంటూ టైం వేస్ట్ చేస్తారు. ఒకప్పుడు నేను కూడా ఇలానే ఫోన్లు చూసుకుంటూ టైం వేస్ట్ చేశాను. బట్ అలా ఉండకూడదు. మనకంటూ కొన్ని డ్రీమ్స్ ఉన్నట్టు ఉంటే వాటిని ఎట్లా ఫుల్ఫిల్ చేసుకోవాలంటే time is more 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 important అండి. సో మన సమయాన్ని ఇతరుల కోసం, అనవసరమైన వాళ్ళ కోసం ముఖ్యంగా వేస్ట్ చేసుకోకండి. వాళ్ళతో వీళ్ళతో అంటే సాయంత్రం అయితే పక్కన ఇంటి పని అయిపోయిన తర్వాత బోలో టైం ఉంటుంది, దానికోసం మీరు మీకోసం మీరు స్పెండ్ చేయండి. పక్కన వాళ్ళతో, పక్కన వాళ్ళతో, ఇదింటి వాళ్ళతో, పైనింటి వాళ్ళతో, కిందింటి వాళ్ళతో కూర్చొని టైం స్పెండ్ చేసి వేస్ట్ చేయకండి. మీకు ఈ వాల్యూస్ ఇంపార్టెంట్. మీకు ఫ్యామిలీ వాల్యూస్ తెలుసుకోండి, రిలేషన్షిప్ వాల్యూ తెలుసుకోండి, కాదనట్లేదు. బట్ ఎక్కడ ఎంత సమయం కేటాయించాలో అంతవరకే కేటాయించి మిగిలిన సమయాన్ని మీ జీవితానికి ఉపయోగించండి, మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగించండి. అనవసరంగా ఎక్కువ మాట్లాడితే ఏదో ఒక కాంట్రవర్సీ టాపిక్సే వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే ఆడవాళ్ళు కాబట్టి 3 కొప్పులు 6 క్రాపులు అన్నారు. ముగ్గురు ఆడవాళ్ళు చేరితే 6 మంది మగవాళ్ళు మాట్లాడుకునే దానికన్నా కూడా ఎక్కువగా మాట్లాడతారంట. సో మా మేడం, మా లెక్చరర్ చెప్పేవాళ్ళు కాలేజీలో 3 కొప్పులు 6 క్రాపులు అని, అది చెప్తున్నాను. సో ఇక్కడ ఏమంటే మీరు హార్డ్ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా, డెడికేషన్, ఇవేనండి సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అంటే. మిడిల్ క్లాస్ రేంజ్ నుంచి మన అప్పర్ మిడిల్ క్లాస్కి వెళ్ళాలి అనేది ఒక టార్గెట్ అనుకోండి. మనం హార్డ్ వర్క్ చేయడానికి రెడీగా ఉండాలి. కొంచెం డెడికేషన్ ఉంటే కంపల్సరీగా సక్సెస్ వస్తుందండి. హానెస్ట్గా ఉండాలి. సో మీ లైఫ్ టైం అచీవ్మెంట్ ఉండాలి. లైఫ్ టైం అచీవ్మెంట్ మీ గోల్గా పెట్టుకోవాలి. అంటే ఏదో ఒక ద్రోలు చేసాము, వదిలేసాము, మన వల్ల కాదు, ఇలా కాదు. స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోవాలి. టైం పట్టినా పర్వాలేదు, మనం అనుకున్నదైతే సాధించాలి. సో నేను చెప్పేది ఏమంటే మీలో ఖచ్చితంగా అందరిలోనూ 100% ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని గుర్తించండి. మీకు ఏది ప్యాషన్, మీకు ఏది ఇష్టం, అదే మీ టాలెంట్ అనుకోండి. దాంట్లోనే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. సో ఇక్కడ యూట్యూబ్ ఒక ఛానల్లోనే, యూట్యూబ్లోనే ఎన్నో ఛానల్స్లో ఆడవాళ్ళండి ఇంటి నుంచే సంపాదిస్తున్నారు. సో అది ఒకసారి చూడండి. యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయడం, వీడియోస్ అప్లోడ్ చేయడం పెద్ద కష్టమేమీ కాదండి. తెలియనంత వరకే అది కష్టం అండి. తెలుసుకొని నేర్చుకొని ఒక 3 నెలలు కష్టపడండి, 6 నెలలు కష్టపడండి, ఒక్క సంవత్సరం పాటు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఒక రోజుకి 2-3 గంటలు దీని మీద పెట్టండి. యూట్యూబ్లోనే మీరు ఏంటనేది ప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో లక్షల మంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఎదుగుతూ ఉన్నారు, ఎదిగిన వాళ్ళు ఉన్నారు, సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు ఒక్క యూట్యూబ్ ఛానల్తోనే. సో అందులో మనం కూడా ఏంటనేది ప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చెప్తానండి క్లియర్గా మీకు ఇక్కడ. సో మీరు జాబా లేకపోతే ఏదైనా ప్రొఫెషనా లేదా ఏదైనా బిజినెస్సా అనేది మీరు ఏదో ఒకటి ఎంచుకొని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ హెల్త్, ఇవన్నీ చేయాలంటే మనకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మంచిగా డైట్ తీసుకుంటూ ఉన్న దాంట్లో మంచిగా ఇది హెల్దీ, ఇది అన్హెల్దీ ఏదో తెలుసుకొని హెల్దీ వాటికి మీరు అలవాటు పడండి. నెక్స్ట్ స్ట్రాంగ్గా ఉండాలి. హెల్తీ అంటే మనం స్ట్రాంగ్గా ఎప్పుడైతే మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటామో అప్పుడు మనకి ఏ గోల్ అయినా మనం రీచ్ అవ్వచ్చు. మనమే స్ట్రాంగ్గా లేము, మన హెల్త్ బాగాలేదు, మన మెంటల్గా సరిగా ఆలోచించట్లేదు, ఎక్కడో ఒక డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటే ఇంకా లైఫ్లో ఏం గోల్ ఉంటుంది, ఏం అచీవ్ చేస్తాం చెప్పండి. కాబట్టి ఇక్కడేమంటే యూట్యూబ్ ఎవరికైనా యూట్యూబ్ ఛానల్లోకి రావాలి అనుకుంటే మాత్రం హ్యాపీగా రండి. అయ్యో కాంపిటీషన్ ఉంది అనుకోకండి. కుకింగ్ ఛానల్ వీటిలో ఎక్కువ మంది కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి, వీటిలో కాంపిటీషన్ ఉంది అని మాత్రం అనుకోకండి. ఓన్లీ కుకింగ్ ఛానల్తో స్టార్ట్ చేసి ఇవాళ రేపండి స్నాక్స్, హెల్దీ స్నాక్స్ ఇంట్లోనే తయారు చేసి లక్షల్లో సంపాదిస్తున్నారు. వాళ్ళని మోటివేషనల్గా తీసుకోండి, వాళ్ళని మోటివేట్గా తీసుకోండి. సో మెనీ అండి ఆడవాళ్ళు చాలామంది ఈ మగ్గం వర్క్ బ్లౌజులని, ఈ రెడీమేడ్ బ్లౌజులు ఇంట్లో ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెషిన్స్ పెట్టుకొని, అంటే ఫస్ట్లో ఒక 6 నెలలు మనం స్ట్రగుల్ అవ్వచ్చండి. మనకి వాకిన్ కస్టమర్స్ రావాలి, వాళ్ళకి మంచి డిజైన్స్ వేయించాలి, వాళ్ళు ఒప్పుకోవాలి, ఒప్పుకోవడం అంటే వాళ్ళకి నచ్చాలి, వాళ్ళు ఇంకొక 10 మందికి చెప్పాలి, నలుగురికి చెప్పాలి అంటే టైం పడుతుంది. మనం కలలు కన్నంత ఈజీ కాదు కదండి వాటిని నిజం చేసుకోవడం. కాబట్టి కొంత టైం పడుతుంది. ఏదో ఒకటి చేసుకోండి, మీకు ఏది ఇష్టం. సో కాంపిటీషన్ ఉందని మాత్రం అనుకోకండి. యూట్యూబ్ ఛానల్లో ఎవరి కంటెంట్ వాళ్ళదే, ఎవరి ఎఫర్ట్ వాళ్ళదే, ఎవరి హార్డ్ వర్క్ వాళ్ళదే, ఎవరి టాలెంట్ వాళ్ళదే. మీకు బాగా మాట్లాడగలరా, ఎదుటి వాళ్ళని అట్రాక్టివ్గా మాట్లాడించగలరా, అంటే మీరు మాట్లాడే వాళ్ళని అట్రాక్ట్ చేసుకోగలరా? ఏదో ఒక టాపిక్, మీకు నచ్చిన టాపిక్, మీకు ఇష్టమైన టాపిక్ ఎంచుకోండి. మన కోసం మనం, ఇతరులు, మనం ఏ పని చేసినా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బాగుపడాలి, ఇతరులు బాగుపడాలి. నా కాన్సెప్ట్ అయితే అదే అండి. కొంతమంది సేమ్ మన యూట్యూబ్ ఛానల్ ఎన్నో ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు ఎంటర్టైన్ చేస్తారు, అంటే వాళ్ళ టాలెంట్ అది. సో ఎదుటి వాళ్ళని ఎంటర్టైన్ చేయడం వాళ్ళ టాలెంట్ అది. సో అట్లా ఏదో ఒకటి మీకు నచ్చింది ఎంచుకోండి. మీ వల్ల 10 మంది నవ్వుతారో, సంతోషపడతారో, బాగుపడతారో, ఏదో ఒక ప్లస్ అనేది మన ద్వారా ఉండాలి. అలా ఒక కంటెంట్ ఎంచుకోండి, ఎప్పటికైనా సక్సెస్ అనేది తిరిగి వస్తుంది. మన పని మనం చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది వెనకాలే వస్తుందండి. మనం సక్సెస్ వెనక వెళ్ళాల్సిన పని లేదు. కొంత టైం పట్టొచ్చు. సో ఎవరు కూడా డీలా పడకండి. మనకు 30s cross అయింది, మనకి ఏవో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి 40sలో క్రాస్ అయ్యాము, మనం చేయలేమని ఎవరో పక్కన వాళ్ళంటే అది బూస్టప్గానే తీసుకోండి. అది మీకు బూస్టే అండి. ఎప్పుడు కూడా మన చుట్టూ నెగిటివ్ పీపుల్ ఉన్నారు అంటే అది మనకే మంచిది, గుర్తుపెట్టుకోండి. మనకేం చెడేం కాదు. సో మీరు చేయగలరు అనే ఒక స్ట్రాంగ్గా తీసుకోండి, ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఉదాహరణకి నేను ఎవరో ఇన్స్పిరేషన్ ఎన్నో మీకు స్టోరీస్ చెప్పున్నాను కదండి, మా ఫ్రెండ్స్ అని, మా నైబర్స్ అని, ఇంకా ఎన్నో స్టోరీస్ మీకు మోటివేషనల్ వీడియోస్ పెట్టున్నాను. ఒక్క నన్ను నేనే ఇన్స్పిరేషన్గా తీసుకుంటానండి. చాలా సందర్భాల్లో ఎన్నోసార్లు ఎన్నో రోజులు నేను ఏడ్చి, అంటే పీజీ చేశాను, జాబ్ చేశాను, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. అదే సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి నేను కోడలుగా వచ్చాను, పిల్లలు, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయ్యింది. బట్ నాకు 2014లో మ్యారేజ్ అయిందండి. 2019 వరకు పిల్లలు అంతా బాగానే ఉండింది. బట్ 19, 20 ఈ కోవిడ్ టైంలో చాలా ప్రాబ్లమ్స్ అండి. ఎట్లా అంటే so many health problems, financial problems, చిన్న పిల్లలు ఇంట్లో. మీరు నమ్ముతారో లేదా అండి, చాలా వీడియోస్లో అంటే కొన్ని వీడియోస్లోనే నేను ఇట్లా ఎమోషనల్ అయ్యి చెప్పున్నాను. ఒక్క 500 రూపీస్ హెల్ప్ చేసేవాళ్ళు లేరండి. చుట్టూ ఉన్నారు, మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఉన్నారు, రక్త సంబంధికులు ఉన్నారు, మన అని చెప్పుకోవడానికి ఉంటారండి. చెప్పుకోవడానికి వందల మంది రిలేషన్షిప్ ఉంటారు. కానీ మన కోసం, మన మంచి కోసం, మన ఆర్థిక భద్రత కోసం ఆలోచించే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. టు బీ ఫ్రాంక్గా చెప్తున్నానండి. ఈ వీడియోని నా వాళ్ళు కూడా చూడొచ్చు, నా రిలేషన్ వాళ్ళు చూడొచ్చు, నా ఫ్రెండ్స్ చూడొచ్చు, నైబర్స్ చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు. నేను పడిన కష్టం అనేది నేను ఇక్కడ చెప్తున్నాను. సో ఆ 500 రూపీస్ కోసం ఎంత కష్టం అంటే, నా పిల్లల కోసం వాళ్ళు అడిగింది కూడా కొనివ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పుడు నేను అనుకున్నానండి, ఎప్పుడో 2017లో మా చిన్న బాబు పుట్టినప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాను. బట్ అప్పుడు నాకు కుదరలేదు. 2021లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అది కూడా నాకు మానిటైజేషన్ అవ్వడానికి 2023 2 ఏళ్ళు పట్టిందండి. 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ రావడానికి నాకు 2 ఇయర్స్ పట్టింది. బట్ ఇందులో ఎంత సంపాదిస్తున్నాను అనేది పక్కన పెడితే, నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అయ్యానండి. నాకు అట్లీస్ట్ ఒక 3000, 4000, 5000 అట్లీస్ట్ నేను ఇంట్లో ఉండి ఒక 5000 నాకు కావాలి నా ఖర్చులకి, నా పిల్లల ఖర్చులకి. వాళ్ళకి ఏం కావాలో నేను అడిగింది వెంటనే కొనిపెట్టాలి, వాళ్ళ డ్రీమ్స్ కూడా నేను ఫుల్ఫిల్ చేయాలి. సో అట్లా ఆలోచించాను. ఆలోచించబట్టే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. తర్వాత గోల్డ్ అండి, లాకర్లో ఉంటే ఏమొస్తుంది, నాకున్న గోల్డ్ చెప్పాను కదండి, నేను జాబ్ చేసి గోల్డ్ అంతా కూడా సంపాదించుకున్నానని చెప్పి. సో ఆ గోల్డ్ అంతా కూడా నేనేం చేశానంటే ప్లెడ్జ్ లాకర్లో నుంచి తీసి ప్లెడ్జ్ పెట్టేశాను. 2 రూపీస్ ఇంట్రెస్ట్ కండి మా బంధువులకి, తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అట్లా 2 రూపీస్కే ఇచ్చాను. సో అట్లీస్ట్ మనకు 1 lakh rupees అయినా కూడా 2% అనుకుంటే మనకు 2000 వస్తుంది. పోనీయండి, 1 రూపీ మనకి బ్యాంక్ ఇంట్రెస్ట్ కట్టినా కూడా 1000 పోయినా 1000 రూపీస్ మనకు మిగులుతుంది కదండి. అంటే ఇంట్లో ఉంటూ మన బంగారం ఇంట్లో పెట్టుకొని భయపడుతూ దొంగల భయం ఇట్లా భయపడడం కన్నా కూడా బ్యాంక్లో ప్లెడ్జ్లో ఉంటే ప్లెడ్జ్లో ఉంటుంది, మనం ఈ డబ్బుతో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. సో అట్లా ఇంట్రెస్ట్కి కూడా ఇచ్చానండి. అంటే ఇంట్రెస్ట్కి అందరికీ ఇవ్వమని కూడా చెప్పట్లేదండి. ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న రోజుల్లో డబ్బు తీసుకునేంత వరకు బాగానే ఉంటుందండి. తిరిగి మనం తీసుకోవాలి అంటే మాత్రం ఇచ్చిన అప్పుని వసూలు చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. అట్లా చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం మంచిగా సర్కిల్ ఉండి మంచిగా నీతిగా నిజాయితీగా ఇతరుల డబ్బు అంటే ఇతరుల సొమ్ము పాము అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదండి, పరుల సొమ్ము పాము వంటిదని. అట్లా ఆలోచించి మనకి అవసరానికి కరెక్ట్గా డబ్బు తీసుకుని తిరిగి చెల్లించే వాళ్ళు ఉంటే హ్యాపీగా మీరు కొంచెం మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఆశించకుండా, ఏదో చెప్తారు కదండి ధర్మ వడ్డీ అని చెప్పి, 2 రూపాయలు అంటే ధర్మ వడ్డీ అంటారు. సో అట్లనే అండి నేను బ్యాంకులో ప్లెడ్జ్ పెట్టి అట్లా ఇచ్చి అట్లా నేను ప్రతి రూపాయి పోగేసుకున్నానండి పిల్లల కోసం అని చెప్పి. సో వాళ్ళ కోసం వాళ్ళ సేవింగ్స్, వాళ్ళ పిల్లల మంచిగా వాళ్ళని స్టడీస్లో పెట్టాలి, వాళ్ళ కెరీర్ బాగుండాలనేసి నేను ఆలోచించాను. సో ఇట్లా అండి ప్రతి తల్లి తండ్రి కూడా పిల్లల కోసం ఆరాటపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం వాళ్ళు అంటే ఇతరుల మీద డిపెండ్ అయ్యే కొద్దీ మనల్ని తక్కువగానే చూస్తారండి. సొసైటీ అయినా సరే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, రిలేటివ్స్ అయినా సరే. సో ఎప్పుడూ కూడా ఒకరిది మనం చెయ్యి చాచి తీసుకునే పరిస్థితిలో ఉండకూడదు, ఇంకొకరికి మనం ఇచ్చే పరిస్థితిలోనే ఉండాలి. సో ఆత్మగౌరవాన్ని ఎప్పుడు కాపాడుకోవాలండి. ఆత్మగౌరవం అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడమే కదండి, గౌరవంగా బ్రతకడమే కదండి. ఒక మహిళకి నేను చెప్పేది అండి, పెళ్ళి అయ్యున్నా కాకపోయినా, లేదా చదువున్నా లేకపోయినా మీకంటూ ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని కలిగి ఉండండి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్గా ఉండండి. మీకు ఏం కావాలో మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఒక డైరీలో, మీ పర్సనల్ డైరీలో రాసుకోండి. ఖచ్చితంగా అది తీరుతుందండి. వాటి మీద మీకు కసి పోరాటం ఉండాలి. ఇంకొకటండి ముఖ్యమైన విషయం చెప్తానండి. సో ఎవరైనా మనల్ని క్రిటిసైజ్ చేస్తున్నారు, మనం బ్లేమ్ చేస్తున్నారు, మనల్ని నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే అంతకంతకు స్ట్రాంగ్గా మనం తయారవుతాం. మీరు ఎప్పుడు కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనం బ్లేమ్ చేసేవాళ్ళే, నెగిటివ్ పీపుల్సే ఉన్నారని బాధపడకండి. అంటే మిమ్మల్ని బూస్టప్ చేసేవాళ్ళు ఉంటే మీరు ఎదుగుతారు అని అనుకోకూడదు. ఎవరైతే మనల్ని నెగిటివ్గా అంటారో సో అంతకు రెట్టింపుతో మనం స్ట్రాంగ్గా తయారవ్వాలి. అదొక్కటి will power అనేది కావాలండి. సో ఇలాంటి నెగిటివ్ పీపుల్స్ ఉన్నంత వరకు వాళ్ళే మన గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళే పోతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మన మంచి కోరే వాళ్ళు ఎప్పుడూ మన మనసులో ఉంటారు. వాళ్ళకి ఎప్పుడూ మనకి మన మనసులో మంచి స్థానమే ఉంటుంది. బట్ నెగిటివ్ పీపుల్స్ వల్ల మనకు లాభమే ఉంటుంది, ఎప్పుడూ నష్టం ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఏదో అనుకుంటూ ఉంటారు చెడిపోవాలనో అట్లా ఇట్లా అనుకునే వాళ్ళు ఉంటారండి, కామన్గా ఎక్కడైనా ఉంటారు. సో మంచి ఎక్కడుందో చెడు అక్కడే ఉంటుంది ఖచ్చితంగా. భగవంతుడు ఎక్కడున్నాడో దుర్మార్గమైనటువంటి రాక్షసులు కూడా ఉన్నారు కదండి. సో అట్లా ఎక్కడైనా ఎక్కడ ఈ 14 భువన లోకాల్లో మంచి ఎక్కడున్నా చెడు అక్కడే ఉంటుంది. అది పెద్దలు చెప్పే సత్యమే కదండి. సో అన్నిట్లో నేను చెప్పేది ఏమంటే, మొత్తం ఈ ఓవరాల్ వీడియోలో జాబ్ చేయాలనుకున్న ఆడవాళ్ళు లేట్ చేయకుండా జాబ్లో వెళ్ళి జాయిన్ అవ్వండి. అందులోనే ఇప్పుడు పిల్లలు అనుకోండి, మీకు ఇప్పుడు సమ్మర్ ఇంకా రాబోతుంది, పిల్లలకి హాలిడేస్ ఉంటుంది. ఈ టైంలో మీరు ఏదైనా ప్లాన్ చేయండి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే హడావుడిలో మీరు జాబ్లో జాయిన్ అయ్యారనుకోండి, కొంచెం టైం పడుతుంది, మేనేజ్ చేసుకోలేరు. ఇప్పుడు అనుకోండి పిల్లలు ఇంట్లో ఉంటారు, టక్కన వాళ్ళకి ఏదైనా ఇంట్లో 2 పూటలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ చేసి పెట్టేసి మీరు జాబ్కి వెళ్ళి 2 నెలలు అలవాటు పడండి. సో ఆ తర్వాత మీకు పిల్లలకి స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత లేదా పిల్లల కాలేజ్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఇట్లా టైము మేనేజ్ చేసుకోవడం నేర్చుకోగలుగుతారు. అంటే కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి. సో ఆల్రెడీ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు హ్యాపీగా మేనేజ్ చేసుకోగలరు. కొత్త వాళ్ళ కోసం ఏదైనా పనిలో జాయిన్ అవ్వాలి, వర్క్లో జాబ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మేనేజ్ చేసుకోండి. దానికి కూడా నేను ఒక వీడియో పెడతానండి, ఎట్లా మనం టైం మేనేజ్ చేసుకోవాలి. హౌస్ వైఫ్గా ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా గడిపిన మనం ఒకసారిగా బయట వెళ్ళి జాబ్ చేయాలంటే టైంని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఎట్లా టైం టేబుల్ వేసుకోవాలనేది నేను క్లియర్గా మీకు ఒక వీడియో అయితే చేస్తాను. ఎవరెవరికి వీడియో కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏ 10 మందికి నచ్చి ఒక నలుగురు బాగుపడినా కూడా నాకు సంతోషమే అండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.